నమస్కారం, welcome to G K News nine.
Around మన స్కాలర్షిప్ ఇచ్చేసింది. అండ్ కరీంనగర్ అండ్ చుట్టుపక్కల జగిత్యాల, సిరిసిల్ల కూడా. Okay, thank you thank you.
ఉంటే మీరు కొంత సహాయం చేయండి. హంగర్ ఫ్రీ వరల్డ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆకలి లేని సమాజాన్ని మనం సృష్టించడం అన్నట్టు దీని యొక్క ప్రధాన లక్ష్యం వచ్చేసి. ఇప్పుడు మా ఆరో ఓవరాల్గా ఇండియాలో రెండు వందల పదకొండు స్టోర్లలో అఫీషియల్గా ఈరోజు లాంచ్ చేస్తున్నాం అన్నట్టు హంగర్ ఫ్రీ వరల్డ్ అనేది. ఏపీ అండ్ తెలంగాణలో ముప్పై ఐదు స్టేట్స్ ముప్పై ఏడు బ్రాంచ్లలో అఫీషియల్గా లాంచింగ్ ఉంది అన్నట్టు. ఓవరాల్గా ఇండియాలో నలభై ఒక్క వేల మంది
As per మన చైర్మన్ గారు అంబిషన్ ప్రకారమే మన ఈ హంగర్ ఫ్రీ వరల్డ్ అన్న ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. టూ థౌజండ్ ట్వంటీలో మన ఫస్ట్ ముంబై నుంచే మన ఈ హంగర్ ఫ్రీ వరల్డ్ అన్న స్టార్ట్ అయినది. అప్పుడు ఈ లాస్ట్ ఇయర్ ఇప్పుడు కమింగ్ లాస్ట్ ఇయర్ వరకు మన thirty one thousand food packet per day మన డిస్ట్రిబ్యూషన్ చేసింది. అలా ఈ రోజు నుంచి అది ఎక్స్పాండ్ చేస్తున్నారు. మన సెవెంటీ వన్ ప్లేసులు సెవెంటీ వన్ ప్లేసులకు ఎక్స్పాండ్ చేస్తున్నారు. Total fifty one thousand packet.
మా ఆకలి అనేది ఎంత అంటే అన్నదానం అనేది ఎంత గొప్పదో ఒక చిన్న స్టోరీ చెప్తాను, ఒక రెండు నిమిషాలు. ఇది నిజంగా జరిగిన సంఘటన. అమెరికాలో అడుక్కోవడం అనేది నిషేధం, అది మీకు తెలుసుంటారు. ఎవరైనా అడుక్కునే వాళ్ళు ఉంటే జైల్లో పెడతారు. ఒక అబ్బాయి, ఒక పదిహేను సంవత్సరాల అబ్బాయి ఆకలితో ఇంకా నేనేం తీసుకోకపోతే, తాగకపోతే, తినకపోతే చనిపోతాననే పరిస్థితిలో అట్లా ఇంట్లోకి వెళ్ళి అడుక్కోకూడదు, జైల్లో పెడతారు. భయం భయంగా ఒక ఇంటి డోర్ కొట్టాడు. అయితే ఇంట్లో నుంచి ఒక ట్వంటీ ఇయర్స్ అట్లా ఒక ఆమె డోర్ ఓపెన్ చేసి చూస్తే ఆయన మొహం చూస్తేనే ఆమెకు అర్థమైంది, ఈ అబ్బాయి అసలు చాలా ఆకలితో ఉన్నాడు, నీరసంతో ఉన్నాడని. ఒక గ్లాసు మంచినీళ్ళు ఇస్తారా అని అడిగింది.
ఇది ఈ మలబారు యొక్క సహాయ సహకారంతో ఒక వన్ ఇయర్లో త్రీ పాయింట్ సిక్స్ మిలియన్స్ ఆహార ప్యాకెట్లను అక్కడ చేస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే కరీంనగర్లో మేము అప్రాక్స్ ఒక సిక్స్ ఇయర్స్ అవుతుంది సార్ ఇక్కడ ఓపెన్ చేసి స్టోరు. ఆ సిక్స్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్లో టూ థౌజండ్ ఎయిటీన్ అక్టోబర్లో స్టార్ట్ చేశాము. అప్పటి నుంచి మన చుట్టుపక్కల ప్రాంతాలలో ఏదైతే ఉందో కరీంనగర్, జగిత్యాల చుట్టుపక్కల ప్రాంతాలలో అన్ని ప్రాంతాల ప్రజలకు, కులం మతం తేడా అని లేకుండా అన్ని ప్రాంతాల ప్రజలకు చారిటీ ట్రస్ట్ రూపంలో కొంత మొత్తాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ముఖ్యంగా ఇంటర్మీడియట్ అంటే కరీంనగర్.
ఆకలిని నిర్మూలించడానికి అనుకూలమైన మాటలతో, అనుకూలమైన పనులతో, కరుణతో కృషి చేస్తాను. అంతేకాకుండా ఆకలి నిర్మూలన కోసం అంకితమైన వారికి మద్దతు ఇస్తాను. సమిష్టిగా ప్రయత్నిస్తూ అద్భుత ఫలితాలు సాధించి ఆనందాన్ని పంచుకుందాం. బలమైన ప్రపంచం కోసం మనం చేసే పనితో అందరికీ సంతృప్తిని అందిద్దాం. హంగర్ ఫ్రీ వరల్డ్ అనేది ఈరోజు మా కరీంనగర్ బ్రాంచ్లో అఫీషియల్గా లాంచ్ చేయడం జరిగింది. మన భారతదేశంలో అరౌండ్ రెండు వందల పదకొండు బ్రాంచ్లలో ఈ కార్యక్రమం అనేది స్టార్ట్ చేశాము. అదేవిధంగా ఏపీ అండ్ తెలంగాణలో ముప్పై ఏడు బ్రాంచ్ల్లో ఇది స్టార్ట్ చేశాము. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఆకలి లేని సమాజాన్ని సృష్టించడం దీని యొక్క ప్రధాన ఉద్దేశం. కరీంనగర్లో కూడా దాదాపు ప్రతిరోజు రెండు వందల మందికి ఆహారం పంపిణీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు అఫీషియల్గా లాంచ్ చేయడం జరిగింది.
ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని టనల్ గ్రూప్ సహాయ సహకారాలతో అందిస్తున్నాము. హంగర్ ఫ్రీ వరల్డ్ అనేది ఈ ప్రోగ్రాం నిర్వహించ నిర్వహించబోతున్నాము. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని మన కరీంనగర్లో కూడా నిర్వహించుటకు సంతోషిస్తున్నాను. కరీంనగర్లో ఈ రోజు నుంచి twenty eighth hunger free world ఏదైతే ఉందో అన్ని థర్టీ థర్టీ సెవెన్ సిటీస్లో ఇది స్టార్ట్ చేయబోతున్నాము టనల్ గ్రూప్ సహాయ సహకారాలతో. ప్రపంచవ్యాప్తంగా మేము టోటల్గా నైన్టీన్ మిలియన్స్ పీపుల్స్కి ప్రతిరోజు ఒక సంవత్సర కాలంలో ఆహార ప్యాకెట్లను ఒక్క రోజులోనే యాభై ఒక్క వేల మంది ప్యాక్ మందికి ఆహార ప్యాకెట్లను అందిస్తున్నాం. మేము ఎంతో కొంత సేవ చేయాలి ప్రజలకి, వ్యాపారంతో పాటు సేవ కూడా చేయాలనే ఉద్దేశంతో మా ఎండి గారు తలపెట్టిన ఈ కార్యక్రమం విజయవంతంగా దిగ్విజయంగా ప్రపంచవ్యాప్తంగా కూడా మొదలవుతుంది ఈ రోజు నుంచి. ఇంకోటి ఏంటంటే ఇంతమందికి జాబ్ ఆపర్చునిటీస్, మీరు వీళ్ళు వాళ్ళు అని చెప్పేసి తేడా లేకుండా జాబ్ ఆపర్చునిటీస్ కల్పించి దాంతోపాటు మంచి శాలరీస్ ఇచ్చి మీరు కూడా ఒక సేవా గుణం కల్పించుకోవాలనే ఉద్దేశంతో మా దాంట్లో కూడా అంటే మేము సంపాదించే దాంట్లో కూడా కొంత మొత్తాన్ని మేము కూడా సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ట్వంటీ ఎయిత్ ఈ రోజు నుంచి ప్రతిరోజు కరీంనగర్లో ఒక స్లమ్ ఏరియా కానీ ఆహారం ఎవరైతే లేదో, పౌష్టికాహారం ఎవరైతే లేదో వాళ్ళకి ప్యాకెట్స్ ఎవ్రీడే ఒక టూ హండ్రెడ్ మెంబర్స్కి సేవ చేసే విధంగా అవకాశం కల్పించినందుకు చాలా చాలా ధన్యవాదాలండి. తదుపరి కార్యక్రమం వచ్చేసి మా స్టోర్ హెడ్ గారు కొంచెం బ్రీఫ్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము.
ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చేస్తున్నప్పటికీ కరీంనగర్లో మా చేతుల మీదుగా ప్రారంభం చేయడం నాకు నిజంగా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఏ ఒక్కరు కూడా పౌష్టికాహారం లేకుండా ఉండొద్దు అని చెప్పి ప్రతి వారికి ప్రతిరోజు ఆహారం అందాలనే సదుద్దేశంలో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబిలిటీ కింద మలబార్ గోల్డ్ యాజమాన్యం, అదేవిధంగా ఈ కార్యక్రమంలో మలబార్ గోల్డ్ స్టాఫ్ కూడా భాగస్వామ్యం అవుతుంది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇతరుల బాధను అర్థం చేసుకొని ఆకలి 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 రూపేణ అయితేంది, విద్యాదానంగా వైద్యదానంగా అన్నీ చేయాలని చెప్పి ఈ కార్యక్రమాలను మరింత ముందుకు తీసుకుపోవాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరిలో సేవాభావం పెంపొందించేలా మలబార్ గోల్డ్ యాజమాన్యం వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు, వారి స్టాఫ్ను కూడా దీనిలో భాగస్వామ్యం చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇటువంటి కార్యక్రమంలో భాగంగా మన కరీంనగర్ నగరంలో రోజు రెండు వందల మందికి కడు పేదలకు అన్నదానం చేయబోతా ఉన్నారు. నిజంగా కరీంనగర్ ప్రజల పక్షాన వారికి నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్తే అండి. నేను డాక్టర్ సురేంద్ర బాబు, పీడియాట్రిషియన్ సిరిసిల్లలో. మన దేశంలోనే చూసుకుంటే సుమారుగా ముప్పై శాతం మంది పిల్లలు వయసుకు తగిన ఎత్తు లేరు, వయసుకు తగిన బరువు లేరు, ఎత్తుకు తగిన బరువు ఉంటలేరు. సుమారుగా యాభై నుంచి డెబ్బై శాతం మంది మహిళలు రక్తహీనతతో బాధపడుతున్నారు. ఇదంతా పోషకాహార లోపము. ప్రపంచవ్యాప్తంగా సుమారుగా పదహారు శాతం మంది రోజుకి మూడు పూట్ల తిండి దొరకట్లేదు. సో మలబార్ గ్రూప్ వాళ్ళు ఈ పోషకాహార లోపాన్ని నియంత్రించడానికి ఒక జీవితం మారిపోతుంది. ఆ పోషకాహార లోపం వల్ల చాలామంది ఇప్పుడు కలెక్టర్ కావాల్సిన వాళ్ళు క్లర్క్ అవుతారు పిల్లలు, అంటే మానసిక ఎదుగుదల ఉండదు. సో దీన్ని నియంత్రించడం కోసము వాళ్ళ కుటుంబం మారిపోతుంది, కుటుంబం మారితేనే దేశం మారుతుంది. సో ఈ మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు హంగర్ ఫ్రీ వరల్డ్, దానికి వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.